ఈరోజు దాల్మియా మీ అందరికీ కూడా తెలుసు. దాల్మియా ఇష్యూలో దాల్మియా వల్ల ప్రాజెక్టు నిర్మాణం చేయడమే తప్పు. అక్కడ న్యాచురల్ ఫ్లో వాటర్ ఏదైతే వంకలు వాగులకు సంబంధించినటువంటి ప్రవాహానికి అడ్డంగా ఫ్యాక్టరీని దాల్మియా ఫ్యాక్టరీ నిర్మాణం చేయడం వల్ల పంట పొలాలు మునిగిపోయి వ్యవసాయానికి పనికి రాకుండా కొన్ని వందల ఎకరాలు పోయింది. ఇంకా ఎక్కువ ఫ్లడ్లు వచ్చినప్పుడు ఐదారు వందల ఎకరాలు మునిగిపోతూ ఉంది. ఇదంతా కూడా పంట నష్టపోతా ఉన్నారు. దుగ్గనపల్లె గ్రామం చుట్టూ నీళ్ళలో ఉండిపోతా ఉంది. అదేవిధంగా నవాపేట గ్రామం పాక్షికంగా కొన్ని కాలనీల నీళ్ళల్లో మునిగిపోతా ఉన్నాయి. దాంట్లో రిపోర్ట్ కూడా ఇచ్చారు. లోకాయుక్త రిపోర్ట్లో కూడా భూములు ఫ్యాక్టరీ నిర్మాణం వల్లనే ఆ పంట పొలాలు మునిగిపోతున్నాయి, ఏదైతే పూర్తిగా వ్యవసాయానికి పనికి రాకుండా పోతున్నాయో ఆ పంట పొలాలు కొనుగోలు చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా దుగ్గనపల్లె గ్రాని గ్రామాన్ని సురక్షిత ప్రాంతానికి మార్చాలని చెప్పింది. అదేవిధంగా పంట పొలాలు ఎక్కువ మునిగిపోతున్న దానికి డైవర్షన్ కెనాలు ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా పబ్లిక్ హీరింగ్లో మీ సమక్షంలో, ప్రజల సమక్షంలో కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, మేము అందరం ఉన్న సందర్భంగా కలెక్టర్ గారు ఏం చెప్పారు? అయ్యా ఎన్ని వాస్తవమే, దాల్మియా వల్లనే పంట పొలాలు మునుగుతూ ఉన్నాయి, బలవంతం లేదు, ఎవరైతే నష్టపోతున్నామని పంటలు పొలాలు మునిగిపోతున్నాయి, ఇబ్బంది పడుతున్నాము, వ్యవసాయానికి పనికి రాకుండా పోతున్నాయో ఆ పొనుగ ఆ పొలాలన్నీ దాల్మియా యాజమాన్యమే కొనుగోలు చేస్తుంది. అదేవిధంగా దుగ్గనపల్లె గ్రామాన్ని సురక్షిత ప్రాంతానికి తరలిస్తాము. ఇంకా పంట పొలాలు మునిగిపోయి నష్టపోతున్నటువంటి నష్టాన్ని తగ్గించేదానికి, విస్తీర్ణం తగ్గించేదానికి డైవర్షన్ కెనాల్ ఏర్పాటు చేస్తాము. ఇవన్నీ కూడా దాల్మియా యాజమాన్యం పబ్లిక్ హీరింగ్ మీటింగ్ రాకముందే నాకు రాత మూలకంగా నాకు రాత మూలకంగా దాల్మియా యాజమాన్యంలో ఉన్నటువంటి అత్యున్నత స్థాయి వ్యక్తులతో, మేనేజ్మెంట్తో నాకు రాత మూలకంగా రాసిచ్చారు. వాళ్ళే ఖర్చు పెట్టి కొనుగోలు చేస్తారని చెప్పి కలెక్టర్ గారు అందరి సమక్షంలో ప్రకటన చేసినారు. ఈ దాల్మియా యాజమాన్యం ఏం చేస్తా ఉంది? మేము ఆ ఊరు మార్చాల్సిన అవసరం లేదు, పంట పొలాలు కొనుగోలు చేయాల్సిన అవసరం లేదని చెప్పి అధికారులకు ఢిల్లీకి mini ministry of forest and environment and climate change డిపార్ట్మెంట్కు వాళ్ళు లెటర్లు పెడతారు. కలెక్టర్ ఏమో వాళ్ళు ఒప్పుకున్నారు, రాత మూలకంగా ఇచ్చినారు, మేము కొనుగోలు చేస్తారు వాళ్ళు అని చెప్పి కలెక్టర్ చెప్తాడు. ఎమ్మెల్యే గారేమో గ్రామాలకు ముందు రోజు పోయి గొడవ జరగకుండా అందరినీ కూలుపరిచేదానికి నేను మీ పక్షాన్ని అంటారు. ఈరోజు ఎమ్మెల్యే మాట్లాడట్లేదు. అందరూ ఎన్ని చూసిన తర్వాత రైతులను మోసం చేస్తున్నారా మీ అంతా కలిసి?